చీరాల ఓరా మస్తాన్ అండ్ శివరాజకుమారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్ నందు మధ్యాహ్న ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమం ప్రారంభమై 2 సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ఈ ట్రస్టుకు అనేక మంది దాతలు పెళ్లి సందర్భం కానీ, వాళ్ళ పుట్టినరోజులు కానీ, తర్వాత వివాహ మ్యారేజ్ డేస్ కానీ, లేకపోతే పెద్దవారి వర్ధంతి కానీ ఈ ట్రస్ట్కి అనేక సహాయం అందజేస్తూ ఉంటారు. ఎవరూ లేనప్పుడు ఆగిపోకుండా ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు అన్నదాతలు ఎవరూ లేని కారణంగా ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి అందరూ ట్రస్ట్ వారికి క్లాప్స్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేయండి. అన్నదాత, అన్నదాత, అన్నదాత. ఎవరు బయటికి తీసుకెళ్ళొద్దు.
శ్రీరామచంద్రః ఆశ్రిత పారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః
భోంచేసే వాళ్ళందరూ హాల్లోకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు. ఆ ఆ ఆ. శ్రీ రఘురాం జయ రఘురాం, శ్రీ రఘురాం జయ రఘురాం,
హాల్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడింది. భోంచేసే వాళ్ళు ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీ రఘురాం జయ రఘురాం.
అన్నదమ్ముల ఆదర్శమైన ఆలు మగల అన్యోన్యమైన అన్నదమ్ముల ఆదర్శమైన ఆలు మగల అన్యోన్యమైన
తండ్రి మాటను నిలుపుటకైనా ధరలో మీరే దశరథరాం.
శ్రీ రఘురాం జయ రఘురాం సీతామనోభిరాం శ్రీ రఘురాం జయ రఘురాం.
వెలయునే ఎడా నీ దివ్యమూర్తి, వెలిగే నాయడా ఆనంద జ్యోతి. వెలయునే ఎడా నీ దివ్యమూర్తి, వెలిగే నాయడా ఆనంద జ్యోతి.
వెల.